దుష్క్రియలు చేయడం కోసం డిసైడ్ అయిపోతారట కొంతమంది. బట్ వాళ్ళిద్దరు అవ్వలేదు. ఎవరు అవ్వలేదు? యోబు అవ్వలేదు, ఆసాపు కూడా అవ్వలేదు. కొంతమంది అయిపోతారంట. ఈయన కూడా బహుశా అట్లాగే అయిపోయాడేమో నాకు తెలియదు. అందుకోసం అంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన వెళ్ళాడు. అయిపోతారట. ఆ తర్వాత చూడండి, ఓకే, దేవునికి అంటే పాపాత్ములు నూరు మార్లు దుష్కార్యం చేసి ఎట్లా ఉన్నారంట? దీర్ఘాయుష్మంతులుగా ఉన్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి వచ్చి భయపడేటువంటి వారికి క్షేమం కలగదనియో. Okay, right. అంటే ఇవన్నీ కూడా ఆయన ఎక్స్పీరియన్స్ ఏముందంట, భక్తి అనేది వాళ్ళకు అనుకున్నటువంటి ఫలితాన్ని ఇవ్వట్లేదు. సో ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకవేళ నీ జీవితంలో నువ్వు భక్తి చేస్తూ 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 వెళ్తున్నప్పుడు నువ్వు నలగొట్టబడతావు, నిన్ను నలిపేస్తారు, నువ్వు అనుకున్నటువంటి ఫలితాలు రావు. కానీ ఎప్పుడైతే మధ్యలో ఆగిపోతావో నీ విలువ అనేది ఇట్లా ఉండవలసినటువంటి విలువ ఇలా మారిపోతుంది. ఒకవేళ ఎప్పుడు మారకుండా లేదు, నేను ఏదో ఒకటి చేస్తాడు, లేకపోతే దేవుడు నా కొరకు ఏదో వస్తాడు. ఇంతకుముందు ఈరోజు సిస్టర్ చెప్పినటువంటి కీర్తనలో దరిద్రుల యొక్క లేకపోతే అణచబడుతున్నటువంటి వారి యొక్క నిరీక్షణ ఎప్పటికీ కూడా వ్యర్థం కాదన్నట్టుగా నిరీక్షణ కలిగి ఎప్పుడైతే ఉంటావో, నేను ఎంత నలిపేసి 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 ముక్కలు చేసేసినా సరే మా షాప్లోకి చాలా చినిగిపోయిన నోట్లు, అతుకు పెట్టినట్టు నోట్లు, బాగా నలిగిపోయిన నోట్లు, తిరిగి కస్టమర్కి ఇవ్వలేని నోట్లు చాలా వస్తుంటాయి. నేనైతే తీసుకోను, కానీ మా సార్ అంటే మాత్రం అన్ని తీసేసుకుంటా ఉంటాడు ఆయన. ఎందుకంటే ఆయన అయితే రిజెక్ట్ చేయలేడు. నేనైతే అన్ని అసలు పొరపాటును కూడా తీసుకోను. నేను తీసుకున్న వాటిని అన్నింటినీ ఏం చేస్తాడంటే 100 100 నోట్లు ఒక మంచిగా రబ్బర్ చుట్టేసి ఎక్కడికి వెళ్తారంటే నార్మల్ బ్యాంకులకి వెళ్తారు, రిజర్వ్ బ్యాంకులోకి వెళ్ళిపోతాడు. అరే చినిగిపోయిన నోట్లకి ఎంత విలువ ఉందిరా అనుకుంటాను, నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. మిగిలిన నోట్లన్నీ ఎక్కడ తీసుకుంటాడు? నార్మల్ బ్యాంక్లో. అది చినిగిపోయిన నోట్లు ఇచ్చినప్పుడు 5, 6 ఒక లిమిట్ ప్రకారం తీసుకుంటారు, ఎస్బీఐ లేకపోతే ఐసిఐసిఐ, యాక్సిస్ ఏదైతే ఉన్నాయో. కానీ రిజర్వ్ బ్యాంక్లోనైతే ఎన్ని చినిగిపోయిన నోట్లు ఇచ్చినా కానీ అన్ని తీసేసుకుని మంచిగా ఇచ్చేసి మన అకౌంట్లో వేసి పంపించేస్తాడు అనమాట. ఆహా, చినిగిపోతే రిజర్వ్ బ్యాంక్ వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది నోటికి అని నేను చాలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. బట్ నువ్వు కూడా నీ జీవితంలో వెళుతూ ఉన్నప్పుడు, నీ భక్తి చేస్తూ ఉన్నప్పుడు, నీ భక్తిలో అవసరమైనటువంటి రిజల్ట్ అనుకున్న సమయంలో రానప్పుడు నీ విలువను ఎప్పుడైతే పోగొట్టుకుంటా నువ్వు వెళ్ళేది డస్ట్బిన్కే. అర్థమైందా? విలువను పోగొట్టుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉదాహరణకి మనకి బాగా సుపరిచితమైనటువంటి వ్యక్తి ఇస్కరియోతు యూదా. అర్థమైందా? చాలా విలువగా ఉండటం కోసం దేవుడు పిలుచుకున్నాడు. పిలుచుకుని చాలా ప్రాముఖ్యమైన పదవిని కూడా ఇచ్చాడు. ఏం పదవి? ట్రెజరర్ అనే పదవిని ఇచ్చాడు. డబ్బులన్నీ నువ్వే ఉంచుకో, నువ్వే ఖర్చు పెట్టు, నువ్వే చాలా లెక్క చెప్పు అంటే సరే సరే అన్నాడు అనమాట. ఈ లెక్కలు కాకుండా వేరే లెక్కలు కూడా చూసుకుంటాడు బయటికి వెళ్ళి. ఏమని? యేసుప్రభు నమ్మటం కోసం ఆయన ఏం చేశాడంటే నమ్మకంలో ద్రోహం చేశాడు.